TELANGANA రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా హరితహారం చేపట్టిన సందర్భంలో మొదటి వీడి విడత హరితహారం కార్యక్రమంలో భాగంగా మేము ఇక్కడ సుమారు పది చెట్లు మేము ఇక్కడ నాటడం జరిగింది. అందులో ఇవన్నీ మిగిలినాయి. రోజు మేము ఇక్కడ ఉన్నటువంటి చెట్లకు ప్రతిరోజు నీ నీళ్లు పోసుకొని పెంచుకునే వాళ్ళం. కానీ కొంతమంది దురుద్దేశపూర్వకంగా తేదీ ఆరు మూడు రెండు వేల ఇరవై రోజు, అంటే దానికంటే ముందే ఈ చెట్టును సగానికి పైగా నరికివేయడం జరిగింది కుట్రపూరితంగా. ఆ సమయంలో మేము జిల్లా కలెక్టర్ గారికి, ఫారెస్ట్ అధికారులకు కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగినది. ఆ తర్వాత వారికి పెనాల్టీ అనేది కూడా వేయడం జరిగింది, ఇంపోజ్ అయింది. కానీ అయినా కానీ వాళ్ళ అటిట్యూడ్ చేంజ్ చేసుకోకుండా మళ్ళీ ఇదే చెట్టును దాదాపు మూడు నెలల పదిహేను రోజులకు పైగా ఈరో అది చెట్టును కొట్టివేయడం జరిగింది. కొట్టివేస్తూ ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్కు వీళ్ళు కారణమవుతున్నారనే ఉద్దేశంతో మేము గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, ఫారెస్ట్ అధికారులకు దృష్టికి తీసుకెళ్ళి మేము ఈ చెట్టుకు చీపిరి కట్టను కూడా మేము కట్టడం జరిగింది. అయినా కానీ వాళ్ళ అటిట్యూడ్ చేంజ్ చేసుకోలేదు. మిగిలిన ప్రతి చిగురును, ఈ చెట్టుకు ఏదైతే చిగురు ఏదైతే ఉందో ఆ చిగురులు మొలకెత్తుతున్న సందర్భంలో వాళ్ళు ప్రతిరోజు ఆ చిగురులను ఇస్తూ చెట్టును ఎదగకుండా చేస్తున్నారు. కాబట్టి వాల్టా యాక్ట్ ప్రకారం వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారిని, అదేవిధంగా సిపి గారిని, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వారిలకు కూడా మేము వాళ్ళ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దీని మీద ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు కూడా చెట్టును కొట్టినా కూడా వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఇండియా జనశక్తి పార్టీ రాష్ట్ర అధ్యక్షునిగా ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. మా ఇంటి ముందే ఇలాంటి పరిస్థితి ఉంటే హరితహారంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని తుంగలో దొక్కే విధంగా ఎవరో వ్యక్తులు, ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు దురుద్దేశపూర్వకంగా చెట్టును కక్ష సాధింపు చర్యగా వాళ్ళు నరుకుతున్నారు. దీనిలో ఈ డివిజన్ కార్పొరేటర్ బుచ్చిరెడ్డి గారు వారి అండ అండదండలతోనే ఇవన్నీ జరుగుతున్నాయి. ఎవరున్నా కూడా దీని మీద మేము ఉపేక్షించడానికి సిద్ధంగా లేము. కాబట్టి న్యాయ పోరాటం చేస్తాం. ఈ నెల జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై తొమ్మిది రోజు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రోజు కరీంనగర్ జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం ముందు నిరసన నిరాహార దీక్ష చేపడుతూ చేపట్టడానికి నిర్ణయించుకున్నాం. ఇండియా జనశక్తి పార్టీ పదిహేను వందల మందితోని ఖచ్చితంగా నిరాహార దీక్ష చేస్తాం.
ఎవరైనా కూడా ఎంతటి వారైనా కూడా వారిని వదిలిపెట్టే ఉద్దేశం లేదు. ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాం, చట్టపరంలో మేము వెళ్తాం. ఇదే ఉద్దేశంతోనే గతంలో టెన్ ట్వంటీ సిక్స్ సర్వే నెంబర్కి సంబంధించిన దానిలో మేము ఇన్వాల్వ్ అయినామని చెప్పేసి మా మీద దురుద్దేశపూర్వకంగా కుట్ర పన్ని మా మీద నా భార్య ఇంట్లో ఉన్న ఆమెను కూడా రోడ్డు మీదకి తీసుకొచ్చి తప్పుడు కేసులు ఎనిమిది చేసిండ్రు. అయినా కానీ మేము బాధపడలేదు, మేము న్యాయ పోరాటం చేస్తే ముందుకెళ్తున్నాం. ఆ ten twenty six survey number పరంగా కూడా మేము ఎవరిని వదిలిపెట్టడానికి కూడా సిద్ధంగా లేము. అది కూడా మేము అదే దృష్టితో వెళ్తున్నాం. ఎందుకంటే ఒక్కటే సామాజిక వర్గానికి చెందినటువంటి సిపి గారు కానీ, అప్పుడు ఉన్నటువంటి సిఐ గారు కానీ ఆ సామాజిక వర్గానికి వత్తాసు కలుపుతూ తప్పుడు కేసులు పెట్టడం జరిగింది. దీని మీద కూడా మేము న్యాయ పోరాటం చేస్తున్నాం. ఇదివరకే ఉన్నత రాష్ట్ర ఉన్నత న్యాయస్థానాన్ని కూడా ఆక్రమి ఆశ్రయించడం జరిగింది. కాబట్టి గౌరవ సిపి గారు, అదేవిధంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారు, గౌరవ ఫారెస్ట్ అధికారులు వెంటనే దీన్ని స్పందించి వారి మీద తక్షణ చర్యలు తీసుకోవాలని ఇండియా జనశక్తి పార్టీ రాష్ట్ర శాఖ పక్షాన రాష్ట్ర అధ్యక్షునిగా నేను డిమాండ్ చేస్తున్నాను.